ట్రైలర్ చూసి ఏమనుకున్నామో అదే జరిగింది. ఈ సంక్రాంతికి కూడా లాస్ట్ 2 టైమ్స్ లాగే Sharwanand హిట్ కొట్టేశారు. నారీ నారీ నడుం మురారి ఎక్స్పెక్టేషన్సే లేకుండా వచ్చి ఎక్స్పెక్ట్ చేయనంత నవ్విచ్చింది. డైరెక్టర్ రామ్ అబ్బరాజు సామజవర గమన లాగే ప్రతి యాక్టర్ ని పర్ఫెక్ట్ గా వాడుకొని హిలేరియస్ కామెడీని జనరేట్ చేశారు. కొంచెం సేపే ఉన్న సత్య గారి సీన్స్ లో కామెడీ అనుకుంటే సుదర్శన్, సంపత్ గారు, వెన్నెల కిషోర్, సునీల్ గారి ట్రాక్స్ తో movie starting to end entertainment ఎక్కడా మిస్ అవ్వకుండా రాసుకోవటమే కాదు, అంతే ఎంటర్టైనింగ్ గా సీన్స్ ని కూడా తీశారు. వీళ్ళందరే ఒక ఎత్తు అనుకుంటే మూవీ మొత్తం నరేష్ గారు ఆయన క్యారెక్టర్ తో రఫ్ ఆడిచ్చేస్తారు. సామజవర గమన లాగే డైరెక్టర్ రామ్ అబ్బరాజు ఈ ఫిల్మ్ లో కూడా నరేష్ గారికి సరైన క్యారెక్టర్ రాయటం, ఆ క్యారెక్టర్ ని తన పర్ఫార్మెన్స్ తో ఒక రేంజ్ లో ఆడుకొని through out the film hilarious కామెడీతో నవ్వించారు నరేష్ గారు. ఇంక ఇలాంటి కామెడీ ఫిల్మ్స్ లో Sharwanand గారు ఎలా పర్ఫార్మ్ చేస్తారని మనం ఎన్నో ఫిల్మ్స్ లో చూసాం. చాలా రోజుల తర్వాత రన్ రాజా రన్ ఎక్స్ప్రెస్ రాజాలోని పర్ఫార్మర్ కనిపించారు Sharwanand గారిలో. లవర్ కి ఎక్స్ లవర్ కి మధ్య ఇరుక్కుపోయిన హీరో కథని డైరెక్టర్ కామెడీతోనే కాదు మంచి మంచి ట్విస్టులతో కూడా చాలా బ్యూటిఫుల్ గా చూపించారు. బ్యాక్ టు బ్యాక్ ఈ రేంజ్ ఎంటర్టైనర్స్ తింపుతున్నారంటే మన ఇండస్ట్రీకి ఇంకొక ప్రామిసింగ్ డైరెక్టర్ దొరికేసినట్లే. మరి బజ్జే లేకుండా సంక్రాంతి రేస్ లో దిగిన ఇంత మంచి ఎంటర్టైనర్ ని మన తెలుగు వాళ్ళు ఎంతలా సపోర్ట్ చేస్తారో, ఎక్కడ దాకా తీసుకెళ్తారో చూడాలి.